Hi friends, welcome to Shyam Institute. Daily current affairs twenty twenty five January eleven. Today current affairs headlines ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ వన్, ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డులు ప్రదానము. అంటే ఈ ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డులు ప్రదానం అనేది ఇవ్వడం జరిగింది. Next one, New York Times travel list twenty twenty five. Next one, Viksit Bharat young leaders dialogue twenty twenty five అని పేరుతో వచ్చింది. Next one, Henley passport Kochi twenty twenty five. Next one, Thailand యూనివర్సిటీతో మహిళా వర్సిటీ ఒప్పందము. నెక్స్ట్ వన్, పాంగోలిన్లో కొత్త జాతి కనుగొన్నారనేది. ఇవి మనకున్న headlines friends. First current affairs మా ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డులు ప్రదానము. అంటే ప్రవాస భారత దివాస్ మనకి చెప్పుకున్నాం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రవాస భారత దివాస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి ఎనిమిది నుంచి జనవరి ఎనిమిది నుంచి జనవరి పది వరకు జరిగింది. ఎక్కడ అంటే ఒడిశా భువనేశ్వర్ అని మాట్లాడుకున్నాం. ఈ ప్రవాస భారతీయ దివాస్ అంటే ఎన్ఆర్ఐ డే. మరి ఈ సమక్షంలోనే మనకి ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డులు ప్రదానం చేస్తారు. మరి ఎవరు ప్రదానం చేస్తారంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రదానం చేస్తారు. ఓకేనా? ఒకసారి మనం మాట్లాడితే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇరవై ఏడు మందికి జనవరి పదిన ప్రదానం చేస్తారు. మరి దీంట్లో ప్రధానంగా మనం మాట్లాడుకుంటే నాన్న ఎయిటీన్త్ ఎన్ఆర్ఐ డే చీఫ్ గెస్ట్గా వచ్చిన ఒక విదేశీ వ్యక్తి అంటే విదేశీ అధ్యక్షుడు ట్రినిడాడ్ అండ్ టొబాగో అధ్యక్షురాలు వచ్చింది. ఆమె పేరు క్రిస్టీనా కార్లా కంగూలు. క్రిస్టీనా కార్లా కంగూలు గారు వచ్చారు. క్రిస్టీనా కార్లా కంగూలు గారు కూడా ఈ అవార్డు ప్రదానం చేశారు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్, ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డు విదేశాల్లో ఉన్న భారతీయులకు విదేశాల్లో ఉన్న భారతీయులకు ప్రదానం చేసే అత్యున్నత అవార్డు నాన్న. భారత రాష్ట్రపతి చైర్మన్గా ఉంటారు. అంటే ఈ ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డులకి వాటికి చైర్పర్సన్గా ఎవరు ఉంటారంటే భారత ఉపరాష్ట్రపతి. భారత ఉపరాష్ట్రపతి చైర్మన్గా ఉంటారు. అంటే ప్రజెంట్ ఉపరాష్ట్రపతి ఎవరు నాన్న అంటే జగదీప్ ధన్ఖడ్. జగదీప్ ధన్ఖడ్ చైర్మన్గా ఉంటారు. నెక్స్ట్ వన్, విదేశీ వ్యవహారాల మంత్రి వైస్ చైర్మన్గా ఉంటారు నాన్న. గమనించాలి, విదేశీ వ్యవహారాల మంత్రి వైస్ చైర్మన్గా ఉన్న నా కమిటీ ఈ అవార్డు గ్రహీతలను ఎంపిక చేస్తుంది. ప్రజెంట్ ఫారెన్ మినిస్టర్ ఎవరినన్నా విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్, సుబ్రహ్మణ్యం జైశంకర్ గారు ఉన్నారు. ప్రవాస భారతీయ సమ్మాన్ అవార్డులు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇరవై ఏడు మందికి ఇచ్చారు. దాంట్లో ప్రధానంగా ట్రినిడాడ్ అండ్ టొబాగో అధ్యక్షురాలు క్రిస్టినా కార్లా కంగులు గారు కూడా ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. అంటే next one eighteen N R I day ముఖ్య అతిథిగా వచ్చిన వ్యక్తి కూడా ఎవరంటే ట్రినిడాడ్ అండ్ టొబాగో అధ్యక్షురాలు మనం గుర్తుపెట్టుకోవాలి. నాన్న ఎక్కడ జరిగింది? భువనేశ్వర్, ఒడిస్సా. ఓకేనా?
సరే, నెక్స్ట్ current affairs అమ్మా New York Times travel list twenty twenty five. అంటే ట్రావెల్ చేస్తాం కదా, ఎక్కువ ఉన్న ప్రదేశాలు మనం సందర్శిస్తూ ఉంటాం. లేటెస్ట్గా New York Times travel list twenty twenty five పేరుతో వచ్చింది. మరి ఎవరు రిలీజ్ చేశారంటే న్యూయార్క్ టైమ్స్ విడుదల చేసిన New York Time travel list twenty twenty ఫైవ్లో మొత్తం యాభై రెండు ప్రదేశాలు ఉండగా, అంటే యాభై రెండు ప్రదేశాలు గుర్తించడం ఆ ట్రావెల్స్ భాగంగా భారతదేశంలో అస్సాం రాష్ట్రం నాలుగవ స్థానంలో ఉంది. అంటే ఓవరాల్గా యాభై రెండు ప్రదేశాల్లో మన ఇండియా నుండి అస్సాం నాలుగో ప్లేస్లో ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు గమనిస్తే న్యూయార్క్ టైమ్స్ ట్రావెల్ లిస్ట్లో అస్సాం అంటే మొత్తం యాభై రెండు ప్రదేశాలు గుర్తించగా భారతదేశంలో భారతదేశంలో అస్సాం ఎన్నో ప్లేస్లో ఉందంటే ఫోర్త్ ప్లేస్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి అస్సాంలో సందర్శించిన ప్రాంతాలు చాలా ఉంటాయి. ఉదాహరణకి కజిరంగా నేషనల్ పార్క్. ఈ కజిరంగా నేషనల్ పార్క్ని చాలామంది సందర్శిస్తూ ఉంటారు పర్యాటక రంగం పరంగా. మరి కజిరంగా నేషనల్ పార్క్ దేనికి ఫేమస్ అంటే ఖడ్గ మృగాలకు ఫేమస్, రైనోస్కి ఫేమస్. ఓకే, ఖడ్గ మృగాలకు ఫేమస్ రైనోస్, ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా ఇమేజ్లో. అలాగే మనకి అస్సాం అంటే గుర్తు రావాల్సింది అస్సాం అంటే గుర్తు రావాల్సింది అంబుబాచి మేళా, అంబుబాచి మేళా, అంబుబాచి ఫెస్టివల్. ఈ అంబుబాచి ఫెస్టివల్ ఎక్కడ జరుగుతుందంటే అస్సాంలో గుర్తుపెట్టుకోవాలి. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. కామాఖ్యదేవి అమ్మవారు నెలసరి సమయంలో జరిగే ఒక ఫెస్టివల్ అని గతంలో మనం మాట్లాడుకున్నాం. ఇలాంటి పండుగలు అస్సాంలో చాలా జరుగుతూ ఉంటాయి నాన్న. అస్సాం పర్యాటక పరంగా చాలా ఇంపార్టెన్స్ అని గుర్తుపెట్టుకోవాలి. మరి దాంట్లో మనం గమనిస్తే అస్సాంలో సందర్శించదగిన తగిన ప్రదేశాలు ఆహోం రాజవంశానికి చెందిన డెబ్బై సంవత్సరాల పురాతన శ్మశాన వాటిక అరైడియా మైడమ్స్, అంటే దీన్నే పిరమిడ్ ఆఫ్ అస్సాం అని పిలుస్తారు. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పదం ఉందన్న చరైడియా మేడమ్స్. అరైడియా మేడమ్స్ అంటే పిరిడమ్ పిరమిడ్ ఆఫ్ అస్సాం. ఇక్కడ చరైడిమా మేడమ్స్నే సింపుల్గా మనం అస్సాం వైడమ్స్ అని పిలుస్తాం, అంటే సమాధులు. దీనికి చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే యునెస్కో గుర్తించిన భారతదేశం నుండి యునెస్కో గుర్తించిన నలభై మూడవ ప్రాంతం నాన్న, నలభై మూడవ ప్రాంతంగా గుర్తుపెట్టుకోవాలి. World heritage sites in India అంటాం కదా, అలా భారతదేశం నుంచి నలభై మూడవ ప్రాంతంగా యునెస్కో గుర్తించిన నలభై మూడవ ప్రాంతం ఏంటి అంటే అరైడిమా మేడమ్స్. ఎక్కడున్నాయి? అస్సాం. నెక్స్ట్ ఇంకా ప్రధానంగా గమనిస్తే మనం యాభై ఒకటవ శక్తిపీఠాల్లో యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటైన కామాఖ్యదేవి కామాఖ్యదేవి ఆలయం కూడా ప్రసిద్ధి చెందింది. ఎక్కడంటే అస్సాంలో గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? సరే, నెక్స్ట్ current affairs మనం గమనిస్తే Viksit Bharat young leaders dialogue twenty twenty five.
భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా మారబోతుంది. Twenty forty seven developed country in India నాన్న. ఈ సమక్షంలోనే యంగ్ లీడర్స్ అంటే యూత్ని ఎంకరేజ్ చేస్తున్నారు నాన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ. దీంట్లో భాగస్వామి అవ్వాలి మీరు కూడా. మీరు అంటే దేశంలో ఉన్న యువత దీంట్లో భాగస్వామి అవుతేనే మన భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మారబోతుంది ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పడం జరుగుతుంది. మరి లేటెస్ట్గా Viksit Bharat young leaders dialogue twenty twenty five మరి దేని సమక్షంలో మన ప్రతి సంవత్సరం జనవరి పన్నెండవ తారీఖున స్వామి వివేకానంద జయంతి జరుపుకుంటాం. స్వామి వివేకానంద ఈ సమక్షంలోనే నేషనల్ యూత్ డే అంటాం. అంటే యువత అనేది దేశానికి చాలా ఇంపార్టెన్స్ నాన్న. ఓకేనా, సరే చూద్దాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ జనవరి పన్నెండున స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి పురస్కరించుకుని కొన్ని కేంద్ర యువజన వ్యవహారాలు లేదా క్రీడల శాఖ ఆధ్వర్యంలో న్యూఢిల్లీలోని ఢిల్లీలో భారత మండపంలో జనవరి పది నుంచి జనవరి పన్నెండు వరకు జరుగుతుంది. ఏంటన్నా అంటే Viksit Bharat young leaders dialogue, సింపుల్గా యువతను ప్రోత్సహించడానికి. నెక్స్ట్, భారత్ అభివృద్ధి చెందిన దేశంలో మార్పు చెందడానికి యువత పాత్రను గుర్తించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము. Viksit Bharat young leaders dialogue ఇక్కడ కనిపిస్తుంది మోడీ గారు. అరే నెక్స్ట్ current affairs మా హెన్లీ పాస్పోర్ట్ సూచి ట్వంటీ ట్వంటీ ఫైవ్. అంటే హెన్లీ పాస్పోర్ట్ అంటే ఇక్కడ మనం గమనించవలసింది పాస్పోర్ట్ అంటే మన దేశానికి సంబంధించి, అంటే వీసా అంటే విదేశాలకు వెళ్తాం కదా, మరి మన భారతదేశం యొక్క పాస్పోర్ట్ ఉంటే ఎన్ని దేశాలకు వెళ్ళవచ్చు? మరి లేటెస్ట్గా హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ ప్లేస్ ఏముంది? ఫస్ట్ ప్లేస్ ఉన్న దేశం ఉంటుంది కదా, ఈ ఫస్ట్ ప్లేస్ ఉన్న దేశం ఉదాహరణ సింగపూర్ అనుకో. సింగపూర్ యొక్క పాస్పోర్ట్ ఉంటే ఎన్ని దేశాలు వీసా లేకుండా వెళ్ళవచ్చు అని ఇవ్వడం జరిగింది ట్వంటీ ట్వంటీ ఫైవ్. ఇంకా గమనించాలమ్మా Henley passport index twenty twenty five. Last time twenty twenty ఫోర్లో భారతదేశం యొక్క ర్యాంక్ నాన్న గతంలో బిఫోర్ ఎయిటీ ఉండేది ట్వంటీ ట్వంటీ ఫోర్. అప్పుడు ఫస్ట్ ప్లేస్ సింగపూర్ ఉండేది నాన్న, సింగపూర్. ఇప్పుడు కూడా సింగపూర్ ఏముందనుకో. మరి ఎవరు రిలీజ్ చేస్తారు ప్రతి సంవత్సరం అంటే హెన్లీ అండ్ పార్ట్నర్స్ సంస్థ. హెన్లీ అండ్ పార్ట్నర్స్ సంస్థ విడుదల చేసిన హెన్లీ పాస్పోర్ట్ సూచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రకారము ప్రపంచంలో శక్తివంతమైన పాస్పోర్ట్లో భారత్ యొక్క స్థానం ఎనభై ఐదు, ఓకే ఎయిటీ ఫైవ్. మరి సింగపూర్ ఫస్ట్ ప్లేస్లో ఉంది నాన్న, సింగపూర్. జపాన్ సెకండ్ ప్లేస్లో ఉంది, జపాన్ సెకండ్ ప్లేస్లో ఉంది. మరి మూడో స్థానంలో ఏమేమైనా చూద్దాం. నే మూడవ స్థానంలో నే ఫ్రాన్స్ ఉంది, జర్మనీ ఉంది, next one Italy and Spain, నెక్స్ట్ వన్ ఫిన్లాండ్, దక్షిణ కొరియా. ఓకేనా? అంటే France, Germany, Italy, Spain, Finland, దక్షిణ కొరియా మూడో స్థానంలో ఉన్నాయి. మరి నాలుగో స్థానం కూడా చెప్పడం జరుగుతుంది. నాలుగో స్థానంలో Austria, Denmark, next Ireland, next one Luxembourg Luxembourg అంటే ఇవి ఉన్నాయి నాలుగో స్థానంలో. మన పొరుగు దేశాలు బంగ్లాదేశ్ ఎన్నో ప్లేస్లో ఉందంటే వన్ నాట్ వన్ అన్న, పాకిస్తాన్ నూట మూడో ప్లేస్లో ఉంది, వన్ నాట్ త్రీలో ఉందనేది గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది ఈసారి ఎగ్జామ్లో. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా థాయిలాండ్ యూనివర్సిటీతో మహిళా వర్సిటీ ఒప్పందము. అంటే థాయిలాండ్ యూనివర్సిటీతో ఆంధ్రప్రదేశ్ తిరుపతికి చెందిన తిరుపతికి చెందిన శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ వారు ఒప్పందం చేసుకున్నారు నాన్న. అంటే పాఠ్యాంశాలను ఏ విధంగా బోధించాలి, పాఠ్యాంశంలో కొత్త మార్పులు తీసుకురావాలనే ఉద్దేశంతో పిల్లవాడికి బోధన ఇవ్వాలనే ఉద్దేశంతో మంచి బోధన ఇవ్వడం జరగ అంటే పిల్లవాడికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం వలన ఆటోమేటిక్గా దేశంలో దేశం డెవలప్మెంట్ అవుతుంది నాన్న. ఎందుకంటే యువత యువత అన్ని విధాలుగా పారిశ్రామిక పరంగా అవ్వచ్చు, లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ పర్పస్లో అన్ని విధాలుగా డెవలప్మెంట్ అవ్వాలనే ఉద్దేశంతో మన ఎడ్యుకేషన్ పునాది నుంచే బలంగా ఉంటే ఆటోమేటిక్గా మనం డెవలప్మెంట్ అవుతాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక మహిళా యూనివర్సిటీ ఎవరితో ఒప్పందం చేసుకున్నామంటే థాయిలాండ్ యూనివర్సిటీతో. వారి ఎడ్యుకేషన్ మార్పుల్ని మనం పాటిస్తాం. ఓకే, సింపుల్గా చెప్పాలంటే అంటే Prince of Songkla Prince of Songkla యూనివర్సిటీతో తిరుపతి శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీ ఒప్పందం. అంటే థాయిలాండ్లో ఏ యూనివర్సిటీతో ఒప్పందం చేసుకున్నాం అంటే Prince of Songkla Songkla university. ఓకేనా, ఇంపార్టెంట్ అవుతుంది ఎగ్జామ్లో. సరే, నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, ఒక కొత్త జాతిని గుర్తించారు. ఒక కొత్త జాతిని గుర్తించాను అంటే ఇటీవల కాలంలో వార్తలో ఉన్న శిలాశాసనాలు అవ్వచ్చు, పురాతన శిలాశాసనాలు ఏమైనా పాములు కానీ పక్షులు కానీ గుర్తించినప్పుడు వాటి ఆనవాళ్ళని ఎక్కడ గుర్తించారు, వాటి ఇంపార్టెన్స్ ఏంటని చెప్పా ఒకసారి చూడండి నాన్న. పాంగోలిన్లో కొత్త జాతి, పాంగోలిన్ జీవికి సంబంధించి ఒక కొత్త జాతిని zoological survey of India survey of India శాస్త్రవేత్తలు గుర్తించారు. Z S I zoological survey of India భారతదేశానికి సంబంధించిన ఒక జాతి నాణిక కనిపిస్తుంది కదా, పాంగోలిన్. దీనికి ఏమని పేరు పెట్టారంటే దీనికి ప్రధానంగా ఇండో బర్మీస్ పాంగోలిన్ లేదా మానిస్ ఇండో బర్మానిక్ అని పేరు. అంటే ఇటీవల కాలంలో ఇండో బర్మీస్ పాంగోలిన్ లేదా మానిస్ ఇండో బర్మానిక్ అనే కొత్త జాతిని ఏ దేశంలో గుర్తించారు? భారతదేశంలో ఎవరు గుర్తించారమ్మా? Zoological survey of India. ఓకేనా.
అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మా భారత వృద్ధి రేటు యుఎన్ఓ అంచనా. అంటే ఇటీవల కాలంలో ప్రపంచం యొక్క జీడిపి వృద్ధి రేటుని యుఎన్ఓ అంచనా వేసింది. ఈ సమక్షంలోనే భారతదేశం యొక్క జీడిపిని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో అంచనా వేస్తారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఏ విధంగా ఉంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏ విధంగా ఉండవచ్చు, నెక్స్ట్ మరలా ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏ విధంగా ఉండవచ్చు అని లేటెస్ట్గా అంచనా వేశారు నాన్న. మనం గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా అంచనా వేసింది. ఎవరంటే యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి. మరి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఆరు పాయింట్ ఆరు శాతమా, ఓకే ఆరు పాయింట్ ఆరు శాతం అంచనా వేసింది. మరలా రెండు వేల ఇరవై ఆరులో ఆరు పాయింట్ ఎనిమిది రావచ్చు. ఓకేనా, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆరు పాయింట్ ఎనిమిది శాతం అంచనా వేసింది, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆరు పాయింట్ ఆరు శాతం ఉండవచ్చని. అంటే ఇటీవల కాలంలో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటుని ఆయా సంస్థలు అంచనా వేస్తున్నాయి. లేటెస్ట్గా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంచనా వేసిన మాట్లాడుకున్నాం, సిక్స్ పాయింట్ త్రీ పర్సెంటేజ్ అమ్మా, సిక్స్ పాయింట్ త్రీ పర్సెంటేజ్. ఓకేనా. సరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ మనం గమనిస్తే చాలా ఇంపార్టెంట్ అవుతుందని. ఇటీవల కాలంలో చైనా అన్ని విధాలుగా డెవలప్మెంట్ అవుతుంది. అంటే ఒక బుల్లెట్ ట్రైన్ నాలుగు వందల యాభై కిలోమీటర్లతో ఏర్పాటు చేస్తుంది. ప్రపంచంలో అత్యంత వేగంగా చైనా బుల్లెట్ ట్రైన్ ఏర్పాటు చేస్తున్న లాంచింగ్ చేయబోతున్నారు. Okay, upcoming. మరి ఈ సమక్షంలోనే లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న స్పేస్ రంగానికి సంబంధించి, అంటే స్పేస్ అంటే అంతరిక్ష రంగానికి సంబంధించి చైనా వార్తల్లోకి వచ్చింది. ఒకసారి మనం గమనిస్తే అంతరిక్షంలో సౌర ఆనకట్ట సోలార్ ఎనర్జీ కోసం ఎనర్జీ కోసం చైనా భారీ ప్రాజెక్ట్. మీరు లైన్ గుర్తుపెట్టుకోమని, సింగిల్ లైన్ క్వశ్చన్ ఇక్కడ. అంతరిక్షంలో సౌర ఆనకట్ట సోలార్ ఎనర్జీ కోసం చైనా భారీ ప్రాజెక్ట్ని తీసుకురాబోతుంది. ఇక్కడ చూడండి, దీని కొరకు భూమికి ముప్పై రెండు వేల కిలోమీటర్ల ఎత్తులో భూస్థిర కక్షలో కిలోమీటర్ పొడవున సౌర ఫలకాలు ఏర్పాటు, కిలోమీటర్ పొడవున సౌర ఫలకాలు ఏర్పాటు చేస్తుంది చైనా. అంటే మీరు ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఇటీవల కాలంలో అంతరిక్షంలో సౌర ఆనకట్ట సోలార్ ఎనర్జీ కోసం భారీ ప్రాజెక్ట్ని ఏ దేశం ఏర్పాటు చేయనున్నది? చైనా. ఓకేనా, సరిపోతుంది. అరే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అమ్మ, America America magazine track and field twenty twenty four గుర్తుపెట్టుకోవాలి. America magazine track and field twenty twenty four విజేత ఎవరు? మీ అందరికీ తెలుసు, ఒక జావెలిన్ త్రో క్రీడాకారుడు. మనకి రెండు వేల ఇరవైలో టోక్యో ఒలింపిక్స్లో బంగారు పతకాన్ని అందించాము, గోల్డ్ మెడల్. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ప్యారిస్ ఒలింపిక్స్లో మనకి ఒక మెడల్ అందించామా, అంటే సిల్వర్ మెడల్. ట్వంటీ ట్వంటీలో గోల్డ్, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒలింపిక్స్లో సిల్వర్ అందించిన వ్యక్తి నీరజ్ చోప్రా, అంటే జావెలిన్ త్రో క్రీడాకారుడు. ఇప్పుడు twenty twenty four America magazine track and field విజేతగా వచ్చిన వ్యక్తి నీరజ్ చోప్రా. ఓకేనా, సరిపోతుంది. మరి దీంట్లో ప్రధానంగా గమనిస్తే ఈ మ్యాగజైన్ ప్రచురించిన ర్యాంకింగ్లో రెండుసార్లు ప్రపంచ ఛాంపియన్ ప్రపంచ ఛాంపియన్ అండర్సన్ పీటర్స్ను అండర్సన్ పీటర్స్ను వెనక నెట్టి అగ్రస్థానంలో నిలిచాడు. రెండుసార్లు ఎదిరి అంటే మొత్తం రెండుసార్లు విజేత అయ్యాడు అమ్మ. దేంట్లోనే అమెరికా మ్యాగజైన్ ట్రాక్ అండ్ ఫీల్డ్లో నీరజ్ చోప్రా గతంలో కూడా. మరి నెక్స్ట్ current affairs మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇటీవల కాలంలో ఫెస్టివల్స్ అంటే కొంతమంది కొంత ప్రముఖ వ్యక్తుల యొక్క బర్త్డే జయంతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగ ప్రకటిస్తున్నారు. అంటే ఉదాహరణకి యోగి వేమన జయంతి అవ్వచ్చు, నెక్స్ట్ కవిత్రి మొల్ల జయంతి అవ్వచ్చు, అంటే విశ్వకర్మ జయంతి అవ్వచ్చు. ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగ కానీ. అలాగే మనకి శ్రీ అరసవల్లిలో అరసవల్లిలో రథసప్తమి, అరసవల్లిలో రథసప్తమి రోజు అరసవల్లిలో రథసప్తమి జరుపుకుంటాం కదా, దీన్ని కూడా అంటే రథసప్తమి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం జరుపుకుంటాము. పర్టికులర్గా అరసవల్లిలో అరసవల్లిలో దీన్ని ప్రదానం చేస్తారు. అంటే సింపుల్గా మీకు చెప్పాలంటే రథసప్తమి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పండగగా ప్రకటించారు. దీని సెలబ్రేషన్స్ ఎక్కడ జరుపుతారంటే అరసవల్లి, శ్రీ అరసవల్లి సూర్య దేవాలయంలో. ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక స్వతంత్ర సమర యోధుడు, ఒక ఫ్రీడమ్ ఫైటర్ వార్తలకు వచ్చారు. ఆయన జయంతి ఉత్సవాలు నిన్నటి రోజున తొలిసారిగా జరపడం జరిగింది. చాలా ఇంపార్టెన్స్ అవుతుందన్న. ఆయన ఎవరంటే వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న జయంతి వేడుకలు. ఆయన స్వతంత్ర సమర సమరయోధుడు. ఇంకా మీకు చెప్పాలంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క మిత్రుడు, ఫ్రెండు. నేడు అధికారికంగా వడ్డే ఓబన్న జయంతి వేడుకలు అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండవ తారీఖున తొలిసారిగా జరుపుకున్నాము. మరి వడ్డే ఓబన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఒక ఫ్రీడమ్ ఫైటర్, స్వతంత్ర సమరయోధుడు. మనం ప్రధానంగా గమనిస్తే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి మిత్రుడు నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా సంజామల్ల మండలము మల్లా మండలం నోసం గ్రామానికి నోసం గ్రామానికి చెందిన వారు ఎవరునైనా వడ్డే ఓబన్న. మరి ఈయన యొక్క జయంతి పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల ఏడు జనవరి పదకొండున జన్మించారు. మరి ఈ సందర్భంగా తొలి జయంతి ఉత్సవాలను సో రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జరుపుకుంది. ఓకేనా. ఇక్కడ ఇచ్చిన యాడికి మండల కేంద్రంలో వడ్డే ఓబన్న జయంతి వేడుకలు కనిపిస్తున్నారు కదా, ఓబన్న.
అరే నెక్స్ట్ మనం కరెంట్ అఫైర్స్ మనం మాట్లాడుకుంటున్న D R D O, defence research development organisation, భారతదేశ రక్షణ పరిశోధన సంస్థ వారు ఒక దుస్తుల్ని డిజైన్ చేశారమ్మా, ఒక డ్రెస్ కోడ్ని. ఇది చలి ప్రాంతంలో, మంచు పర్వతాల్లో, బాగా చలి ప్రాంతంలో, బాగా మంచు ఉన్న ప్రాంతంలో కూడా ఉండవచ్చు నాన్న. ఈ డ్రెస్ కోడ్ని ఎవరు డిజైన్ చేశారు అంటే D R D O, defence research development organisation. చూద్దాం ఒకసారి. ప్రధానంగా గమనిస్తే రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ అభివృద్ధి చేసిన బహుళ పొరల దుస్తులు ఇవి. బహుళ పొరల దుస్తులు అంటే ఎటువంటి చలి రాదు నాన్న, ఎంత మంచు పర్వతాల్లోకి వెళ్ళినా సరే. మరి వీటిని ఏ పేరుతో పిలుస్తారు అంటే హిమ కవచ్. ఒక హిమ కవచ్ దుస్తుల్ని ఇటీవల కాలంలో ఎవరు డిజైన్ చేశారు? D R D O, defence research development organisation. ఓకేనా, హిమ కవచ్ దుస్తుల వ్యవస్థగా పిలుస్తారు. మరి దీని ప్రధాన ఉద్దేశం minus minus sixty degree centigrade నుంచి ఇరవై డిగ్రీల డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వరకు అన్ని రకాల వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా వీటిని రూపొందించారు. అన్ని రకాల ఉష్ణోగ్రతలను తట్టుకునే క్యాపబిలిటీ ఈ బట్టలకు ఉంది నాన్న, డ్రెస్ కోడ్కి ఇక మీకు కనిపిస్తుంది. వాటి పేరు గుర్తుపెట్టుకోవాలి, హిమ కవచ్. ఓకేనా? Okay friends, all the best.